ఆండాళ్ తిరువడిగళే శరణం. Tiruppavai మూడవ పాసురం తెలుగు భావం. ఆండాళ్ చేపట్టిన వ్రతానికి ప్రధాన ఫలం శ్రీకృష్ణ సంశ్లేషమే. ఆ కృష్ణానుభవమును ఆస్వాదించడానికి ఆమెకు అనుమతి ఇచ్చిన బృందావనములోని వారందరికీ కూడా సమృద్ధిగా ఆ ప్రయోజనం కలగాలని ఆండాళ్ ప్రార్థిస్తుంది ఈ మూడవ పాసురంలో. ఈ వ్రతము అనే మిషతో Margazhi స్నానమాచరించి బలిచక్రవర్తి ఇచ్చిన దానము స్వీకరించి ఆకాశము వరకు పెరిగి మూడు లోకములను తన పాదములు చేకొలిచిన పురుషోత్తముడి దివ్యనామములను గానము చేస్తే నెలకు మూడు వానలు పడి ఈతిబాధలు లేక ప్రజలు సుఖముగా ఉంటారు. వామనుడు త్రివిక్రముడిలా ఎదిగినట్లుగా ఆకాశము వరకు పెరిగిన వరిచేలలో చేపలు త్రుళ్ళిపడుచుండగా, కలువ పువ్వులలోని మకరందాన్ని గ్రోలి తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండగా, పాలు పితుకుటకు గోవుల పొదుగులు తాకీ తాకగానే క్షీరధారలు కురిసి పాలకొండలు నిండుతూ ఉండగా, సస్యములు సమృద్ధములై మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరిద్దాం రండి సఖులారా. ఆండాళ్ తిరువడిగలే శరణం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.